నమ్ముకున్న వారికి అభయహస్తం, పార్టీ పట్ల అంకిత భావం, నాయకత్వం పట్ల విశ్వాసం, ప్రజా సమస్యలకు చేదోడు వాదోడు అయిన వారికి ఎప్పుడు వెన్నంటే ఉంటా అంటూ భరోసా, కనబడినప్పుడు అభిమానంగా పలకరించి చిరునవ్వు, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా తొలి నుంచి ఇప్పటి వరకు నమ్ముకున్న పార్టీకి సేవలు. ఆ నాయకుడే మల్లారపు రవి ప్రకాష్. రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష రేసులో సీనియర్ తెలుగుదేశం పార్టీ నేత మల్లారపు రవి ప్రకాష్ ముందున్నట్లు అమరావతి దేశం సర్కిల్లో జోరుగా ప్రచారం సాగుతుంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీ అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. రవి ప్రకాష్ ను జిల్లా అధ్యక్షులుగా నియమిస్తే కమ్మ సామాజిక వర్గాన్ని గుర్తించడంతో పాటు రాజంపేట పార్లమెంటు పరిధిలో వారికి సముచిత స్థానం కల్పించినట్లు అవుతుందని సీనియర్ కార్యకర్తలు, నేతలు భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు నియోజకవర్గ పార్టీ నడిపేందుకు ఎవరూ ముందుకు రాని సమయంలో అన్నీ తానే నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ బాధ్యతతో పాటు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పదవులను రవి ప్రకాష్ సమర్థవంతంగా నిర్వహించి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మన్ననలు పొందారు. గత ఎన్నికల్లో, అంతకు ముందు ఎన్నికల పీలేరులో జరిగిన బహిరంగ సభల్లో స్వయంగా చంద్రబాబు నాయుడు రవి ప్రకాష్ సమర్థతపై ప్రశంసలు కురిపించారు. ఆయనను పొగడ్తలతో ముంచెత్తారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుంచి ఇప్పటి వరకు పార్టీ పట్ల అంచెలంచెలమైన విశ్వాసంతో పనిచేస్తూ రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేసిన వ్యక్తి మల్లారపు రవి ప్రకాష్. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పీలేరులో పార్టీకి క్లిష్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు నాయకులు ఒక్కొక్కరిగా పార్టీని వీడి అధికార కాంగ్రెస్ లో చేరిన సందర్భంలో పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పీలేరు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు స్వీకరించి గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తలకు భరోసా కల్పించారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సింగిల్ విండో స్థానిక సంస్థల ఎన్నికల్లో స్వంత ఖర్చులతో పోరాడి రెండు మండల పరిషత్ అధ్యక్షులు, ఒక జిల్లా పరిషత్ సభ్యుడు, అనేక మంది సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు గెలిపించడం ద్వారా పార్టీ బలం చాటారు. అదే సమయంలో రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో పీలేరు నియోజకవర్గ టికెట్ మైనార్టీ నాయకుడు డాక్టర్ ఇక్బాల్ అహ్మద్ కి కేటాయించడం, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆయన విజయం కోసం కష్టపడి పనిచేశారు. ఈ సందర్భంలో పీలేరులో జరిగిన సభలో స్వయంగా అధినేత చంద్రబాబు నాయుడు రవి ప్రకాష్ కూడా కష్టపడ్డాడు. రవి ప్రకాష్ ను కూడా గుర్తిస్తా అని ప్రకటించడం కార్యకర్తలకు నమ్మకం, ప్రేరణ ఇచ్చింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఆయన చేసిన సేవలు తగిన గుర్తింపు లేకపోయినా నలభై మూడేళ్లుగా నిస్వార్థంగా పార్టీ కోసం కష్ట నష్టాలను భరించి నిలబడ్డారు. ఇలాంటి నిబద్ధత కలిగిన నాయకులు మల్లారపు రవి ప్రకాష్ కి రాజంపేట పార్లమెంటు టిడిపి అధ్యక్ష పదవి అప్పగించడం ద్వారా పార్టీ బలోపేతం అవుతుంది. సామాన్య కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని కార్యకర్తలు భావిస్తున్నారు.
వైస్ చైర్మన్ అయిన గిరిజ మడక వెంకటరమణ గారికి నా ఆర్థిక శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు, మన ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి నా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కార్పొరేషన్లకి, మార్కెట్ కమిటీలకి పదవులు నామినేట్ చేసి అందరినీ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్త చైర్మన్లు, డైరెక్టర్ల ఆధ్వర్యంలో అన్ని కూడా మార్కెట్ కమిటీలు అయితేనేమి, సింగిల్ విండోలు అయితే, సొసైటీలు అయితేనేమి ప్రజలకు సేవ చేయడానికి అందరూ ముందుంటారని చెప్పి ఆశిస్తూ ఈ మద్దిపట్ల వెంకటరమణ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.